తో స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. మీరు అప్పుడే
Guys, this is not a regular event లాగా మనకి వద్దు, because you know కాదండి, నేను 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 కూడా యాంకరింగ్ చేస్తాను, మీరు ఏం ఫీల్ అవ్వకండి మంజుషా గారు, please, I'm there.
As long as నా pay check cut అవ్వకపోతే ఏం పర్లేదు.
Yeah, ఇదిగోండి Samyukta కూడా రెడీగా ఉంది, ఒకసారి ఆవిడ కూడా మైక్ ఇవ్వండి.
అదే నా రెమ్యూనరేషన్ ప్రాబ్లం లేకపోతే నాకు ప్రాబ్లం లేదు.
No problem. Our producers are very kind and they <laughs> అయితే ఒక మైక్ మైక్ ఇచ్చేస్తే we'll do anchoring.
ఆ, ఇప్పుడు ఏం చేద్దాం ఇప్పుడు ఏం చేద్దాం అయితే?
నేను ఒకసారి hi hi Samyukta, good morning.
Hello.
How did you like the teaser?
I loved it.
మీరు చాలా అందంగా ఉన్నారు.
Of course. <laughs>
Same way Nabha గారు,
సూపర్బ్.
మీరైతే చాలా Sundaravalli is like very and Sundaravalli మీరు చూడండి, రెండు పాటలు ఉంటుంది ఆవిడ. She is doing an amazing thing. ఉన్నాయి లోపల చాలా దాచుంచాం, మెల్లిమెల్లిగా తీస్తాం బయటికి. సో I just start అండి, because I don't want to be like ఈవెంట్లా కాకుండా I just want openly speak, ఎందుకంటే ఇక్కడ అందరూ ఉన్న వాళ్ళందరూ నాకు కావాల్సిన వాళ్ళే. Right from the media, thank you so much అండి, like you know for supporting me. నేను ఒక టూ ఇయర్స్ కనబడలేదు ఎవరికి. ఆ టైంలో కూడా the media మిత్రులందరికీ I want thank you sir, మీరు నన్ను సపోర్ట్ చేశారు in every way. Happy Days వచ్చి నైన్టీన్ ఇయర్స్ అవుతుంది, ఈరోజు ట్వంటీ సెకండ్ ఫిల్మ్ నాది ఇది. ఈ నైన్టీన్ ఇయర్స్ జర్నీలో అప్పుడప్పుడు లోస్ ఉన్నాయి, అప్పుడప్పుడు అప్స్ ఉన్నాయి, కానీ మీడియా జై స్వయంభూ, ఓకేనా? జై శ్రీకృష్ణ. ఎనీవేస్, నేను ఒకటే అంటాను that media మిత్రులందరికీ I really want thank for always supporting me అండి. మీకు నేను uh, ఎప్పటికీ uh, కృతజ్ఞతలు. నా I'm always indebted and obliged to అండి. అండ్ ఈ సినిమా ని కూడా మీరు టూ ఇయర్స్ డిలే అయినా కానీ దాన్ని ఎలా మీరు ప్రమోట్ చేస్తూ వచ్చారో నాకు తెలుసు. అండ్ ఈ రోజు కూడా మీరు ఇంత అటెండెన్స్లో ఉన్నారు. So thank you so much sir, me precious time తీసుకున్నందుకు. అలాగే టూ ఇయర్స్ నుంచి నేను ఏం చేస్తున్నానంటే మా సపోర్టర్స్ అందరు ఉన్నారు వెనకాల. గైస్, ఇది మిస్ అయ్యా నేను, నిజంగా నేను చాలా చాలా మిస్ అయ్యాను. ఎందుకంటే కార్తికేయ టూ సినిమా తర్వాత I really wanted to come with something amazing. మీ అందరూ uh, ఆ సినిమాని పాన్ ఇండియా లెవెల్కి తీసుకెళ్ళి మీరు అక్కడ కూర్చోబెట్టారు. మల్టిపుల్ లాంగ్వేజెస్లో ఆ సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయింది. సో ఒక మంచి సినిమాతో ముందుకు వద్దామని చెప్పేసి I took my time, చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని you know భయపడుతూ జాగ్రత్తగా చేసిన సినిమా స్వయంభూ. సో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటాను. అండ్ నేను ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్తాను, మీరందరూ nikhil మాకు ఇష్టం, nikhil మావాడు అని చెప్పుకోవడానికి మీరు చాలా ఫీల్ అవుతారు, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. Yeah, thank you guys. And నేను ఈరోజు సినిమా గురించి ఎక్కువ కాదు, but just I want to give a clarity, ఎందుకంటే ఇప్పుడే టీజర్ వచ్చింది. దీని టీజర్ అనాలా, ఇంట్రడక్షన్ అనాలా, welcome to the world of Swayambhu అనాలా నాకు ఎగ్జాక్ట్లీ తెలీదు. ఒక మంచి సినిమా తీసాం అండ్ మేము నమ్ముతున్నాం ఒక మంచి కథని ఒక సినిమా పరంగా తీసాం with the best of the best technicians అండి. లైక్ you know నిజంగా first of all I want thank Senthil గారు ఫర్ ఫర్ you know నిజంగా అండి, లైక్ you know నేను అనుకోలేదు సెంధిల్ గారు ఫ్రేమ్లో నేను ఎప్పుడైనా కనబడతానని, ఎందుకంటే ఆయన అద్భుతమైన Oscar award films, international films, like you know blockbuster film. నేను చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద బుకే రాయాలి. సో సెంధిల్ గారి గురించి, he is a walking encyclopedia. So అలాంటి you know great technician ఫ్రేమ్లో నేను కనబడడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే Ravi Basrur గారి మ్యూజిక్, సాలార్, కేజీఎఫ్ అన్నీ మాట్లాడుకున్నాం. అలాగే సాల్మన్ మాస్టర్, తమ్మిరాజు గారు, ఇంతమంది బ్యూటిఫుల్ టెక్నీషియన్స్ని మాకిచ్చిన మా tagore madhu గారికి మాత్రం చాలా చాలా thanks చెప్పాలి. మధు గారు, మీరు ఎక్కడున్నారో నాకు తెలియదు, మీరు అక్కడ ఎప్పుడు బిహైండ్ the scenes ఉంటారు. బట్ సార్, this credit, ఈ సినిమా ఈరోజు ఇ- ఇలా మొత్తం పూర్తయి ఇంత బ్యూటిఫుల్గా నేను సినిమా చూశాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. Thank you so much sir, Madhu గారు మీరు. And Bhuvan, this guy is amazing, he's like a brother right now. And అందరు చెప్పినట్టు కాకుండా ఈరోజు ఈ సినిమా సక్సెస్ ఏంటంటే there are two people అండి. One is definite everybody, but one main reason is Bhuvan and Bharat Krishnamachari, who is the director. ఎంత బాగా వచ్చినా మళ్ళీ కావాలి, మళ్ళీ కావాలి అని చెప్తూ he's kept on promoting us and pushing us. And you know మా అందరికీ తెలుసు, సో మన Samyukta కానీ నభా కానీ ఎవ్రీ యాక్టర్, దీంట్లో సునీల్ గారు ఉన్నారు, you know there is Subbaraju గారు, everybody they'll keep coming. And teaser గురించి మాట్లాడాలి ఆర్ what ever introduction మాట్లాడాలి. ఇది జస్ట్ ఇంట్రడక్షన్ మాత్రమే. దీంట్లో మేము కథ ఎలా చెప్పాలి, ఎందుకంటే కథలో ట్విస్ట్ ఉన్నాయి, టర్న్స్ ఉన్నాయి, అండ్ you know వీటన్నిటిని మేము రివీల్ చేయకుండా, but at the same time మీ అందరినీ welcome to the world of Swayambhu అని చెప్పాలి, మీకు ఒక చిన్న గ్లింప్స్ చూపించాలి, ఒక చిన్న ఇంట్రడక్షన్ ఇవ్వాలని చెప్పి చేసిన ప్రయత్నం ఇది. నిజంగా చెప్తున్నాను, ముందు ముందు వచ్చే కంటెంట్లో we're going to reveal a lot more అండి. ఒకటి ఒకటి ఒకటి, by the end of it definitely you're going to like you know know and will be pumped up for Swayambhu నేను అనుకుంటున్నాను. బట్ I think starter అపిటైజర్గా మాత్రం ఇది డెఫినెట్లీ మీకు నచ్చుంటుంది. అండ్ నేను త్రీ డీలో చూసినప్పుడు నేనే షాక్ అయ్యాను. I think all of you, ఈ సినిమా త్రీ డీలో కూడా రాబోతుంది. మేము we're doing all our efforts to do that. So I really really I'm very happy about that. And cinema కథ ఒప్పుకోవడానికి వన్ రీజన్ అండి, మన మన భారతదేశంలో let's think about our nation. ఆ నేషన్ you know ఈరోజు ఇలా ఉండడానికి కారణం చాలా చాలా వారియర్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కొన్నిసార్లు వాళ్ళ గురించి మనం చెప్పుకోము, మన టెక్స్ట్ బుక్స్లో ఉండవు. మనం ఎప్పుడు ఫేమస్ కింగ్స్ గురించి మాట్లాడుకుంటాం, లైక్ you know Krishnadevaraya కానివ్వండి, కాటమరాజు కానివ్వండి, ఇలాంటి రాజుల గురించి మాట్లాడుకుంటాం. కానీ ఆ ఫుట్ సోల్జర్స్ ఎవరైతే చిన్న సోల్జర్స్ ఉంటారో వాళ్ళ గురించి మనం ఎప్పుడు ఎక్కువ మాట్లాడుకోము. అలాంటి ఒక మన భాషలో చెప్పుకోవాలనుకుంటే ఒక అండర్ డాగ్ అండి, ఒక బచ్చాగాడు ఆడుతూ పాడుతూ తిరుగుతూ nine hundred and eighty five A D, ఇది థౌజండ్ ఇయర్స్ కింద మన సెంట్రల్ ఇండియాలో, అంటే మన చిత్తూరు, మన ఆ, తంజావూరు, ఈ మన రాయలసీమ ఏరియాలో you know ఒకడు ఉన్నాడు. ఆ టైంలో నైన్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్ ఏడీలో ఒకడు కృష్ణన్ కృష్ణ అని చెప్పేసి ఒకడు ఉన్నాడు. వాడి కథ ఇది. వాడు ఎలా పైకి వచ్చాడు, ఎలా ఎదిగాడు, వాడి డ్రీమ్స్ ఏంటి, వాడి అంబిషన్స్ ఏంటి, అండ్ ఒకప్పుడు వాడు ఒక టైంలో కింగ్డమ్నే మార్చే, హిస్టరీనే మార్చే స్టేజ్కి వచ్చాడు. సో వాడి కథ ఇది. ఇది నిజంగా జరిగిన కథ. ఈ రీసెర్చ్ చేసి తీసుకొచ్చి నాకు నన్ను he just blew my mind నిజంగా. సో మీరు చూడబోయేది ఫిక్షస్ డెఫినెట్ ఎలిమెంట్స్ ఉంటాయి, but it is based on a true story. And ఆ ట్రూ స్టోరీ ఏంటో మనం ఎక్కువ చెప్పుకోలేదు, ఈ సినిమాలో మీరు చూస్తారు. సో నేను ఏదో రాజునో లేకపోతే ఏదో అవుట్ రైట్ ఏదో పెద్ద డానో లేకపోతే కింగో కాదు, ఒక చిన్న అండర్ డాగ్ బచ్చాగాడు అనుకోండి. అలాంటి ఒక ఫెలో మనలాగే పెద్ద డ్రీమ్స్ ఉండి ఏం సాధించాడు, ఏం చేశాడు అన్నది మనం స్వయంభూలో చూడొచ్చు with with the best visuals, best music and best output. So thank you so much sir. And I just ఎక్కువ మాట్లాడేసాను అనుకుంటాను ఇప్పుడే, <laughs> because you know I just wanted to చెప్పాలనిపించింది, చెప్పాను. <laughs> మీ మైక్ పనిచేయట్లేదా? యా అండి. సో I just మీరు కూడా when you're watching this on YouTube దయచేసి ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి, ఎందుకంటే sound and visual are very important. Brightness and earphones పెట్టుకొని చూడండి, యూట్యూబ్లో రిలీజ్ అవబోతుంది. So thank you guys, thank you so much. మీ అందరికీ hope we give a very good film and satisfy you and meet your expectations. Thank you, thank you sir, thank you.
But Nikhil garu, we really missed you a lot. Your energy, your screen presence, your movies, two years నుంచి అందరూ వెయిట్ చేస్తూ ఉన్నాము. బట్ మా అందరికీ ఎట్ the back తెలుసు మీరు చాలా ఒక ఒక అద్భుతం కోసం కష్టపడుతున్నారు అని చెప్పేసి. బట్ these many years ఒక పక్క కార్తికేయ టూ ఆ రేంజ్లో సక్సెస్ అయిపోయాక లేట్ అయిపోతుంది, లేట్ అయిపోతుంది, అందరూ అడుగుతున్నారు అనే ఆ టెన్షన్ లేదా లేదా మీకు మధ్యలో?
ఒక ఒక Samyukta ఆన్సర్ ఇస్తుందంట నా కోసం.
దీనికా? ఓ, దీనికి Samyukta will answer. Okay, done. ఉందిగా, యా.
అందరికీ నమస్కారం. I felt అంటే ఇది మామూలుగా ఒక స్పీచ్ లాగా ఇంట్రొడక్షన్ ఇవేం లేదు. I want to speak for him, okay? <laughs> So ఈ ఫిలింకి మీరు అడి కార్తికేయ టూ తర్వాత the kind of effort that Nikhil put for this film, that time, you know, and how many, what all training that you have went through, where all you went for the training.
All of us have gone through, even you have gone through.
I went through training, but I feel that you are the one who put the most effort for this.
ఆవిడ thank you so much అండి, thank you so much. And ఇక్కడ తారక్ గారు ఉన్నారు from N T V. Happy birthday sir, wish you very very happy birthday from the team of Swayambhu. Thank you for being here.
Happy birthday.
Me birthday రోజు మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో ఉంటారు అనుకుంటారు, బట్ మా స్వయంభూ టీమ్తో ఉన్నారు.
Happy birthday.
So happy birthday to you sir, thank you.
I think ఈరోజు ఈ ఈరోజు ఈ వండర్ఫుల్.
Will celebrate that.